జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది సుఖస్థలిలోని శుకుడు పరీక్షిత్తుకి భాగవతం చెప్పిన ప్లేస్ అన్నమాట. ఇది ఢిల్లీకి ఇంచుమించుగా 3-3.5 గంటల పడుతుంది రావడానికి, సుఖస్థలి రావడానికి. ఇక్కడ జీవితంలో ఒక్కసారైనా సరే, అంటే సప్తాహ దీక్షతోటి భాగవతాన్ని గనక విన్నట్టయితే, అది కూడా ఒక గురువు ద్వారా విన్నట్టయితే ఖచ్చితంగా మనకి ఈ జన్మలోనే ముక్తి మోక్షం కలుగుతుందనేసి పురాణాలు చెబుతున్నాయి. అలాగే నేను పద్మాకర గురువు గారి ద్వారా నేను రావడం అనేది జరిగింది. ఇక్కడ సప్తాహ దీక్షలో నేను భాగవత పారాయణాన్ని ఆయన చెబుతుంటే మేము వినటం అనేది జరుగుతుంది. అది నా పూర్వజన్మల్లో చేసుకున్న పుణ్యఫలంగా భావిస్తూ ఇక్కడికి తీసుకొచ్చిన నా వెంకటేశ్వర స్వామికి ఆ జన్మాంతం రుణపడి ఉంటాను. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ చూడండి, ఒక మహర్షి తపస్సు చేస్తున్నట్టుగా ఉన్నది చూసారా? చక్కగా కూర్చుని కాలు కిందకు పెట్టుకుని, ఒక కాలు అవతలకు పెట్టుకుని, రెండు చేతులు పైకి పెట్టుకుని, తల కూడా పైకి పెట్టి తపస్సు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది చూడండి మహర్షి.